మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం.
ప్రముఖ కార్డియాలజిస్ట్ మీరు, ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నారు. అయితే మీ డాక్టర్స్కి జనరల్గా టెన్షన్ ఉంటుంది, వాళ్ళు సరిగా ఫుడ్ తీసుకోరు, మెయింటైన్ చేయలేరు, సో మాకన్నా లైఫ్ స్పాన్ చాలా తక్కువ ఉంటుంది ఇలా చెప్తూ ఉంటారు కదా. అంటే మీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఎలా ఇంత కూల్గా ఉండగలుగుతారు, ఎప్పటికీ ఇలానే ఎలా ఎలా ఉన్నారు? అప్పటి నుంచి నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను.
ఇప్పుడు నేను బిజీ అని మీరు అంటున్నారు కదా, మీరు బిజీ కదా.
<laughs>
సో అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీ అనండి, ఎవరూ బిజీ కాకుండా లేరు.
ఉమ్,
సో అంతకంటే నేను నమ్మే అంటే నేను నమ్మే ఒక ఒక లైన్ ఉంది ఫిలాసఫీ, అది అందరికి ఉపయోగపడవచ్చు. నేను ఒక వీడియో చూశాను ఒకసారి, ఒక పాడ్కాస్ట్ బేసికలీ.
ఉమ్,
హ్యూబర్ మ్యాన్ అని అమెరికాలో చేస్తాడు. ఆయన ఒక ఎనభై నాలుగేళ్ల పెద్ద ఆవిడతో ఇంటర్వ్యూ.
ఉమ్,
ఆవిడ కొరియోగ్రాఫర్, ప్లేస్కి కొరియోగ్రాఫ్ చేస్తుంది, చిన్నప్పటి నుంచి ఆవిడ చేస్తుంది.
ఉమ్,
ఆవిడ అడిగాడు, ఆవిడ రోజుకు రెండు గంటలు జిమ్కి వెళ్తుంది ఎనభై నాలుగేళ్ల వయసులో.
ఉమ్, ఉమ్,
మీకు ఎనభై నాలుగేళ్ల వయసులో జిమ్కి వెళ్ళాల్సిన మోటివేషన్ ఎట్లా వస్తుంది ఫస్ట్ అని అడిగాడు.
ఉమ్,
My mother died at eighty, ఎనభై ఏళ్ళకి మా అమ్మ పోయింది.
ఉమ్,
సో ఆవిడ ఎనభై నాలుగేళ్ళకి జిమ్కి వెళ్తుంది ఆవిడ.
ఉమ్,
ఆవిడ అడిగితే ఆవిడ ఒక మాట అంది, ఆవిడ పెయింటింగ్ కూడా చేస్తుంది అనమాట.
ఉమ్,
అది కాదండి, మనకు ఉన్నప్పుడు నేనున్న నేను నాకు ఒక కారు ఉంటుంది, నాకు ఫోన్ ఉంటుంది, నా వస్తువులు ఉంటాయి, కొన్ని బట్టలు ఉండొచ్చు, ఆడవాళ్ళకి మీ మీ వస్తువులు ఉండొచ్చు కాక దాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు ఒక నెక్లెస్ పెట్టుకున్నారు, ఇంటికి వెళ్ళగానే జాగ్రత్తగా ఒక చోట దాచుకుంటారు కదా.
ఉమ్, ఉమ్,
So you take care of your possessions, మీ వస్తువుల్ని.
ఉమ్.
కానీ శరీరాన్ని ఎవడు పట్టించుకోడండి.
అవును.
ఎందుకు? అది ఒక వింత, అంటే it is so close to you, మీరు దాన్ని మెయింటైన్ చెయ్యరు.
ఉమ్,
సో మన వస్తువుల్ని మనం అంత ఎందుకు?
ఉమ్,
ఇప్పుడు ఒక పెన్ ఉంది, ఆవిడ బ్రష్ గురించి మాట్లాడు, బ్రష్ గురించి అనుకుందాం.
ఉమ్,
నాకు రెండో పెయింటింగ్ కావాలి కాబట్టి ఒక పెయింటింగ్ చేసిన తర్వాత నేను దాన్ని చక్కగా కడుక్కుని దాన్ని ఎండబెట్టి దానికి ఒక కేసు పెట్టి జాగ్రత్తగా దాచుకుంటాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక పెయింటింగ్ బ్రష్నే అంత చేసుకు నాకున్నటువంటి biggest or the best instrument ఏంటి? నా శరీరం కదా.
ఉమ్,
నా శరీరం ఇంకెంత జాగ్రత్తగా చూసుకోవాలి.
ఉమ్,
ఆడవాళ్ళు వాళ్ళు బాగా కనిపించాలని చెప్పేసి వాళ్ళ శరీరాన్ని కొంచెం బెటర్ కేర్ తీసుకుంటారు, మగవాళ్ళు పట్టించుకోరు.
ఉమ్, ఉమ్,
సో అది సీరియస్ ప్రాబ్లం.
ఉమ్,
సో అది ఇది పక్కన పెట్టి నేనేమనుకుంటానంటే నాకున్న బెస్ట్ ఇన్స్ట్రుమెంట్ ఇది, దీన్ని ఎంత జాగ్రత్తగా జాగ్రత్తగా అంటే నేను చెప్పేది ఏంటంటే ఆరోగ్యవంతంగా ఉంచడానికి ఏమేమి చెయ్యాలి అనేటటువంటిది కంటిన్యూస్గా చెయ్యకపోతే మనకు టైం తెలియదు.
ఉమ్, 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 ఉమ్. బ్రేక్ఫాస్ట్ చేస్తారా?
నేను చేయనండి.
ఉమ్,
నేను మీకు మామూలు వీడియోలో ఏది చెప్తానో అన్నీ చేస్తాను నేను, ఊరికే ప్రవచనాలు ఇవ్వను.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నేను బ్రేక్ఫాస్ట్ చేయను.
నేను చెప్పేదే చేస్తాను. నేను అన్నం జనరల్గా తిన అవాయిడ్ చేస్తాను.
హ్మ్. వైట్ రైస్ అసలు.
వైట్ రైస్ అసలు తిన్ను, అసలు అన్నమే తిన్ను.
హ్మ్. హ్మ్.
సో లంచ్కి మధ్యాహ్నం దాకా కాఫీలతో నడుపుతాను బండి.
హ్మ్. కాఫీ తాగొచ్చా డాక్టర్?
కాఫీ ఎంతైనా తాగొచ్చు, బ్లాక్ కాఫీ అయితే ఇంకా మంచిది.
హ్మ్. హ్మ్.
లంచ్కి కూడా రైస్ కానీ లేకుండా సలాడ్ కానీ ప్రోటీన్స్ ఎగ్స్ కానీ అలాంటివన్నీ తింటాను.
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ ఎర్లీ, ఇప్పుడు మధ్యాహ్నం తినం కాబట్టి సిక్స్ సిక్స్ థర్టీ కల్లా I have my dinner, maximum seven కల్లా I have the dinner.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంకేం ఉండదు.
హ్మ్. డిన్నర్‌లో ఏముంటది?
డిన్నర్లో కూడా ఈ ప్రోటీన్ సోర్స్ ఉండేట్టుగా ఇప్పుడు అంటే కార్బ్స్ రైస్ లేని టిఫిన్లు ఏవైతే అవి ఫర్ ఎగ్జాంపుల్ పెసరట్లు ఉండొచ్చు, మినుములతో చేసిన అట్లు కావచ్చు, రైస్ ఉండకుండా చూస్తాను.
హ్మ్. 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 రైస్ ఉండకూడదు. హ్మ్.
ఇప్పుడు అలా అని చెప్పేసేసి మనకి ఇప్పుడు కా కామన్ సోర్స్ ఆఫ్ ఎంజాయ్మెంట్ ఏంటంటే ఫుడ్ కదా.
హ్మ్. హ్మ్.
సో ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు maybe you enjoy your food.
హ్మ్.
మీకు ఐస్ క్రీమ్ ఉండొచ్చు, occasional you can have an ice cream.
హ్మ్.
You enjoy the food, don't indulge in food. అంటే ఎంజాయ్ చేయడానికి ఎంత కావాలి, ఇంత ఐస్ క్రీమ్ సరిపోవచ్చు, నా పొట్టను ఐస్ క్రీమ్తో నింపుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంటే మీకు ఇప్పుడు నాకు ఇష్టమైనవి కొన్ని ఉంటాయి, మీకు ఇష్టమైనవి కొన్ని ఉంటాయి.
హ్మ్.
మీకు ఇష్టమైన మీరు తింటూ ఉంటే you can relish life.
హ్మ్.
మనకి డైట్ అనేది, మన లైఫ్ స్టైల్ అనేది మనకు శిక్ష కాకూడదు.
హ్మ్. హ్మ్.
అది finally you have to enjoy your life.
హ్మ్. అంటే పొట్ట నిండా తినరు.
ఆ పొట్ట నిండా <laughs> తిన్నానుకోండి, బట్ సి ఆకలి వేసినప్పుడు ఆకలి చంపుకోవటం ఫిలాసఫీ కాదు.
హ్మ్. హ్మ్.
ఆకలి పొట్ట నిం ఆకలి లేకుండా ఉండడానికి ఫుడ్ ఎంజాయ్ చేస్తూ మనకి హానికరం కాంతి తినాలి.
హ్మ్. హ్మ్.
అంటే రైస్ లేకుండా మీరు ఏం తింటారు అనేది థింగ్.
హ్మ్. రైస్ అంత డేంజరా డాక్టర్ గారు?
అంటే ఇప్పుడు ఒక వయసుకు ఒకలాగండి. ఇప్పుడు అంత అరిగించుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఎంత తిన్నా సన్నగానే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు నేను నాకు ఏం మంచిది అన్నటువంటి దాని గురించి మాట్లాడుతున్నాను.
హ్మ్.
నా సిస్టమ్కి ఏంటంటే నేను తింటే నేను ఈజీగా లావెక్కుతాను, ఈజీ పికప్.
హ్మ్.
నా మెటబాలిజం అలాంటిది.
హ్మ్.
మీ మెటబాలిజం డిఫరెంట్గా ఉండొచ్చు, మీరు ఏం తింటే లావెక్కపోవచ్చు.
హ్మ్.
నా మెటబాలిజం ప్రకారం నేను ఇది తింటే వెంటనే లావెక్కుతాను కాబట్టి నేను అవాయిడ్ చేస్తాను.
హ్మ్.
ఎవరెవరైతే వాళ్ళ వాళ్ళ మెటబాలిజం బట్టి వాళ్ళ డైట్ డిజైన్ చేసుకోవాలి.
హ్మ్. అడుగుతారా డాక్టర్ పేషెంట్స్ మీ మీలాగా మేము హెల్తీగా ఉండాలనుకుంటున్నాం, ఎప్పటికీ బరువు పెరగకుండా ఉండాలనుకుంటున్నామని?
అంటే జనరల్గా వాళ్ళ వాళ్ళ గురించి అడుగుతారు. ఇప్పుడు నాకేం బెటర్ డైట్ అని అడుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకటండి, ఇది ఇప్పుడు నేను కెమెరా ముఖంగా చెప్పదలుచుకున్నాను. ఈ నేను చెప్పాల్సింది ఎంత అంతా యూట్యూబ్లో ఉంది.
హ్మ్.
సో మీరు చూసినట్లయితే నేను చెప్పేది అంతా కూడా already it is already told.
హ్మ్. హ్మ్.
దాన్ని ఆచరించడమే.
హ్మ్.
చాలామంది చెప్తారు, సార్ మీ వీడియోలు మేము చాలా చూస్తాం సార్ అని చెప్తారు, కానీ ఏమీ ఆచరించట్లేదని చెప్పరు.
హ్మ్. <laughs> కష్టంగా ఉంటాయి కదా!
సో కష్టంగా ఉంటుంది. అప్పుడు కష్టంగా ఉందనుకోండి, అప్పుడు నా దగ్గరికి రండి, సార్ మీరు ఇది చెప్పారు, ఈ చేయడం నాకు కష్టంగా ఉంది, ఇప్పుడు మనం ఎలాగ దీన్ని అలా చేయాలి తప్ప ఒట్టిగా మనం ప్ర ప్రవచనాలు విన్నట్టుగా లేకపోతే కామెడీ వీడియోలు విన్నట్టుగా ఈ వీడియో విన్నట్లయితే it's entertainment for you.
హ్మ్. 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 Doctor video comedy video అసలు ఎప్పటికీ కాదు. ఎందుకంటే అది మనకు ఏదో ఒక విధంగా ఏదో ఒక టైంలో మాకు యూజ్ అవుతూనే ఉంటుంది.
అంటే చాలామంది చెప్తారు, సార్ పడుకునే ముందు రోజు మీ వీడియోలు చూస్తాం సార్ అని.
హ్మ్.
చూస్తే లాభం ఏంటి అని.
హ్మ్.
కోర్స్ ఇది మిమ్మల్ని ఇంటలెక్చువల్గా మీకు కొంచెం ఎడ్యుకేట్ చేయవచ్చు, ఆచరణలో పెట్టకపోతే ఉపయోగం లేదు కదా.
హ్మ్. అవును. జిమ్‌కి ఎ ఎ ఎంత ఎంత టైం జిమ్‌లో గడుపుతారు?
అంటే నాకు పెద్ద టైం ఉండదు కాబట్టి నేను ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నా.
హ్మ్.
నేను ఫార్టీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్ళగలుగుతున్నా. Three to four days week వెళ్తా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు different type phases of my లైఫ్లో డిఫరెంట్ ఫిజికల్ ప్రాబ్లమ్స్, కొన్ని కాళ్ళ నొప్పులు కావచ్చు, నడు నొప్పి కావచ్చు, షోల్డర్ పెయిన్స్ కావచ్చు, ప్రతిసారి మారుతూ వస్తుంది.
ఆ! హ్మ్.
అంటే ఆ పర్టికులర్ దానికి నేను జిమ్తో ఎలా కరెక్ట్ చేసుకోవాలి మజిల్ ఇంబ్యాలెన్స్ అన్న దాంట్లో వెళ్తూ ఉంటుంది అది చాలా.
హ్మ్.
అందరికీ చేయొచ్చు కాక మీ మీ అంటే but it has to continuous, me me needs బట్టి you can.
హ్మ్. హ్మ్. హ్మ్.
But అన్నిటికీ సర్వరోగ నివారిణి, సర్వ వ్యాధి హరిణి ఏముందంటే జిమ్ మాత్రమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
Exercise is the solution for ninety eight percent of mental and physical problems.
హ్మ్.
అది కంటిన్యూస్గా మనం అలవాటు చేసుకుంటూ పోవాలండి.
హ్మ్. యోగా గూడా చేస్తారంట?
<laughs> యోగా అనేది నేను ఒక రెండు మూడు నెలలు అంటే బ్యాక్ పెయిన్ కోసం వచ్చినప్పుడు యోగా వాడుకున్నాను, అంటే స్ట్రెచింగ్ దాని వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక మీకు పెయిన్ వచ్చి నడు నొప్పో, కాలు నొప్పో, మెడ నొప్పో ఏదో వచ్చింది అనుకోండి, కంటిన్యూస్గా మీరు డైరెక్ట్ ఎక్సర్సైజ్ చేయలేరు కదా.
హ్మ్. ఆ!
ఫస్ట్ మీరు నొప్పి తగ్గడానికి లైట్ ఎక్సర్సైజెస్, లైట్ స్ట్రెచెస్ దాకా చేయాలి.
హ్మ్. హ్మ్.
దానికి యోగా అనేది చేసుకోవచ్చు.
హ్మ్.
యోగా అనేది మీకు స్ట్రెంగ్థనింగ్ కాదు, it will ease the pain.
హ్మ్.
మన ప్రాబ్లం కొంచెం సొల్యూషన్స్ చూపిస్తుంది.
హ్మ్.
సొల్యూషన్స్ అంటే నొప్పి తగ్గిన తర్వాత you have to strengthen that.
హ్మ్.
Strengthening yoga వల్ల రాదు, that weights వల్ల వస్తుంది, లిఫ్టింగ్ వెయిట్స్ వల్ల.
హ్మ్.
So then you have to go to lifting weights.
హ్మ్. Doctor గారు, మీరు గూడా మాలాగే ఇయర్లీ చెకప్ చేయించుకుంటారా?
నేను అంటే ఇంకా సిక్స్ మంత్స్కి ఒకసారి కొలెస్ట్రాల్ అందరూ చూడాలండి.
హ్మ్.
సో ప్రతి ఒక్కళ్ళు సిక్స్ మంత్స్కి ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసుకోవడం అనేది అవసరం.
సిక్స్ మంత్స్‌కి ఒకసారి.
సిక్స్ మంత్స్కి ఒకసారి,
ఇయర్లీ వన్స్ ఫుల్ బాడీ చెకప్పా?
ఇయర్లీ వన్స్ ఎక్కువ టైం అదే మిగతా చేసుకోవచ్చు.
ఆ!
బట్ బ్లడ్ టెస్ట్ మాత్రం ఎస్పెషల్లీ కొలెస్ట్రాల్ మాత్రం సిక్స్ మంత్స్కి ఒకసారి చేసుకోవాలి.
హ్మ్. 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 కొలెస్ట్రాల్ ఎక్కువుంటే చానా డేంజరా? అంటే కొల్ మెయిన్‌గా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువుంటే అది గుండె మీద ప్రభావమే చూపిస్తదా ఎక్కువగా?
బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది రక్తనాళాన్ని బ్లాక్ చేస్తుందండి.
హ్మ్.
అది గుండె, మెదడు, పక్షవాతం కూడా అంతే కారణం.
హ్మ్.
అంతేకాకుండా కాళ్ళు, పొట్ట అన్నీ రక్తం అన్నిటికీ కూడా బ్లాక్ అవ్వడానికి కారణం బ్యాడ్ కొలెస్ట్రాల్.
హ్మ్. హ్మ్.
సో అది పరీక్ష చేసుకుని కంట్రోల్లో పెట్టుకోవాలి.
ఓకే. ఫైనల్‌గా ఈ వీడియో చూస్తుంటారు. ఆహ్, మీ హెల్త్ సీక్రెట్ వాళ్ళు కూడా తెలుసుకోవాలనుకుంటారు అంటే ఏం చెప్తారు డాక్టర్ గారు?
Love yourself, love the body.
హ్మ్.
Me best instrument మీ శరీరం.
హ్మ్.
సో దాన్ని జాగ్రత్తగా, అసలు అందం బట్టల్లోంచి నగల్లోంచి రాదు, మీ శరీరంలోంచి వస్తుంది.
హ్మ్.
సో మీరు మీ మీ శరీరాన్ని మీరు హెల్తీగా ఉంచుకుంటే మీరు ఏ బట్టలు వేసుకున్నా మీరు బాగా కనిపిస్తారు.
హ్మ్. హ్మ్.
అదే మీ హెల్త్కి ఇది. So take care of your body, it will take care of you.
Yes. Thank you so much doctor గారు. ఎప్పుడైనా చాలా టెన్షన్ వస్తది, స్ట్రెస్ ఉంటది. అప్పుడు దాన్ని ఎలా మేనేజ్ చేస్తారు? ఇప్పుడు జనరల్‌గా నేను ఒక వీడియో చేయాలంటే చాలా ప్రిపరేషను, టైంకి ఎవరు రాకపోతే చాలా టెన్షన్ వస్తూ ఉంటది. మీరు అంత పెద్ద పెద్ద సర్జరీస్ చేసే డాక్టరు. అంత స్ట్రెస్‌ని, టెన్షన్‌ని ఎలా తట్టుకోగలుగుతున్నారసలు?
టెన్షన్ తట్టుకోవాలి అంటే టెన్షన్లో ఎప్పుడు ఉండాలండి.
<chuckles> అంతే.
టెన్షన్లో ఉంటే, టెన్షన్ నుంచి పారిపోతే టెన్షన్ ఎలా హ్యాండిల్ చేయాలో నేర్చుకోం కదా.
ఆ! హ్మ్.
సో సంవత్సరాల తరబడి ఎలా టెన్షన్లో ఉన్నాం అనుకోండి, ఈ టెన్షన్ నుంచి నాకు ఈ ఉద్యోగమో ఫ్యామిలీయో ఏదో కావచ్చు, దీన్ని నేను తప్పించుకోనే క్వశ్చన్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ టెన్షన్ ఎట్లా హ్యాండిల్ చేయాలో నేర్చుకుంటాం.
హ్మ్.
సో ఆ టెన్షన్ రావడానికి కారణం ఏంటి అది ఆలోచిస్తాం.
హ్మ్.
అది పెద్ద కష్టం ఉండదు, చాలా సింపుల్గా ఉంటాయి. అది ఎందుకు ఆలోచించామంటే ఫస్ట్ మన రెసిస్టెన్స్ అంటే ఈ మనిషి నాకు వద్దు అంటారు. ఆ మనిషి బాస్ కావచ్చు, స్పౌస్ కావచ్చు, ఎవరెవరు కావచ్చు, వాళ్ళు షట్ ఆఫ్ చేసాం అనుకోండి, మనం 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 ఇంప్రూవ్ కాదు.
హ్మ్. హ్మ్.
బేసికలీ మనుషులు మారరు కదా, బాస్ మారచ్చు, భార్యాభర్తలు మారచ్చు, సిట్యుయేషన్స్ మారవు కదా, అందరు మనుషులే కాబట్టి.
ఆ! <chuckles> హ్మ్. హ్మ్. ఆ!
సో మనం ఇంప్రూవ్ కావాలి అంటే స్ట్రెస్లో ఉంటేనే నేర్చుకుంటాం.
హ్మ్.
స్ట్రెస్ వదిలే ఇంకో చోట పారిపోయాం అనుకోండి, కొత్త స్ట్రెస్ వస్తుంది.
అవును.
సో ఉండి ఎలాగ నేర్చుకోవాలని కొంచెం దాని మీద దృష్టి పెట్టామనుకోండి, ఈజీ.
యెస్. చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఎందుకో ఇంకా నాకు ఈ వీడియోని చాలా పెద్ద వీడియో చేయాలనిపించింది. ఒక పా అనిపిస్తుంది. ఒక పాడ్‌కాస్ట్ ఇవ్వాలి మీరు నాకు. సో, సిరీస్ కంటిన్యూ చేద్దాం డాక్టర్ గారు. మీరు మాకు కూడా టైం ఇవ్వాలి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
నమస్తే అండి.